హాయ్ వ్యూయర్స్, నేను మీ Dr.Srinath. చిన్నపిల్లల్లో ఎక్కువగా మనం చూసేటువంటి లక్షణంలో నిమోనియా గురించి చెప్పుకోవచ్చు. దీన్నే మనం తెలుగులో నిమ్ము అని కూడా అంటూ ఉంటాం. ఈ నిమోనియా లక్షణం ఏంటంటే ప్రధానంగా ఎక్కువగా ఇమ్యూనిటీ లేకపోయేటువంటి పిల్లల్లో, అంటే అత్యంత నీరసంగా తొందరగా సిక్ అయ్యే పిల్లల్లో ఈ నిమ్ము అనేది వస్తూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే నిమ్ము అంటే ఏంటంటే లంగ్స్ కొంచెం వాపుకు గురవడం జరుగుతుంది. ఇది ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల కానీ, పారా ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల కానీ ఈ వైరల్ ఇన్ఫెక్షన్తో ప్రధానంగా వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల లేదా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా వస్తుంది. ఇంకా కొందరిలో పిల్లల్లో మనం ఫుడ్ తీసుకుంటున్నప్పుడు కొన్ని ఫుడ్ పార్టికల్స్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే సరిగ్గా జీర్ణ వ్యవస్థలో వెళ్లకుండా శ్వాస వ్యవస్థలో కొద్దిగా చిన్నపాటి మైక్రో పార్టికల్స్ అడ్డుపడ్డట్టయితే కూడా ఈ ఇన్ఫెక్షన్ పిల్లల్లో వస్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే నెమ్ముందమ్మా, మెడిసిన్స్ వాడండి అంటారు, లేదా ఒక రెండు రోజులు అడ్మిట్ అవ్వండి తగ్గుతుంది అంటారు. ఇది నిమోనియా యొక్క లక్షణం అండి. అలా నా దగ్గర పిల్లలు వస్తూ ఉంటారు. ఐదు నుండి పది సంవత్సరాల ఏజ్ గ్రూప్ పిల్లలు ఒక సంవత్సరంలో ప్రతి నెలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి ఖచ్చితంగా డాక్టర్ని కలవాల్సి వస్తుంది అనేటువంటి పిల్లలు నా దగ్గరకు వస్తారు. ఈ నెమ్ముకు దీర్ఘకాలికంగా యాంటీబయాటిక్ వాడడం కానీ ఇంజెక్షన్స్ కానీ కూడా కొన్ని రకాల దుష్ప్రభావాలు చూపిస్తాయి. ఒకవేళ వాడినా కూడా అప్పటి మందం తగ్గి మళ్ళీ తిరగబెట్టినట్టుగా ఉంటుందమ్మా అని డాక్టర్ గారే స్వయంగా అన్నప్పుడు ఖచ్చితంగా హోమియోపతి మందులు వాడండి, అద్భుతంగా తగ్గుతుంది. ఇది ఈ నెమ్ము అనేది వంద శాతం తగ్గుతుంది. కేవలము పదిహేను రోజుల నుంచి నెల రోజుల వ్యవధిలోనే మన నెమ్ము మార్పు చూపించవచ్చు అనమాట, ఇంప్రూవ్మెంట్ చూపించవచ్చు. లక్షణాలు ఏంటంటే జలుబు, దగ్గు, ఆయాసము, నీరసము, బాగా ముదిరితే అన్కాన్షియస్గా ఎంతసేపు పడుకోని అనిపించుకోండి, ఎంతసేపు పడుకొని ఉండాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి లక్షణాలు కనిపిస్తాయి. మూడు దశల్లో ఉంటుంది, మైల్డ్, మోడరేట్ అండ్ హై అని. ఈ మైల్డ్ దశలో మనం చూసినట్లయితే కేవలం జలుబు, దగ్గు ఉంటుంది. మోడరేట్ దశలో చూస్తే జలుబు, దగ్గుతో పాటు కొద్దిగా ఆయాసం ఉంటుంది. ఈ హై దశలో చూసినట్లయితే జలుబు, దగ్గు, ఆయాసము, నాలుగవది కాన్షియస్గా కోల్పోవడం, కాన్షియస్నెస్ కోల్పోవడం, అంటే పడుకోవడం అనిపించడం, నీరసంగా ఉండిపోవడం అనేది కనపడుతుంది. దీంతో పాటు అత్యంత ముఖ్యమైనది ఎస్పీఓ టూ ఆక్సిజన్ శాతం అనేది పడిపోతుంది. మనకు గుర్తుండే ఉంటుంది, కరోనా టైంలో ఒక చిన్న క్లిప్ లాంటిది మనం వేలుకు పెట్టుకొని చూసుకున్నాం. మనం ఇంట్లో కూడా చాలామంది పర్చేస్ చేశారు. ఇదప్పుడు ఇదివరకంటే హాస్పిటల్లో, క్లినిక్లో ఉండేవి, ఇప్పుడు చాలామంది ఇంట్లల్లో కూడా పెట్టేసుకుంటున్నారు. ఆ చిన్న పల్స్ ఆక్సిమీటర్ అంటాం, దాని ద్వారా మనం ఆక్సిజన్ శాతం అనేది శరీరంలో సరిగ్గా అందుతుందా లేదా తెలుసుకోవచ్చు. ఈ ఆక్సిజన్ శాతం అనేది నెమ్ము ఉండేటువంటి పిల్లలు బాగా పడిపోతుంది. తొంభై శాతం ఉండాల్సింది ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల ఇన్ఫెక్షన్ తీవ్రత అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఉంది అన్నప్పుడు మనకు వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాక్సిన్ అనేది ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఉంటుంది.
ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెల లేదా ఆగస్టు నెలలో ఇది ఏడాదికి ఒకసారి వ్యాక్సిన్ తీసుకోవడం అనేది ఒక పద్ధతి. లేదనుకోండి హోమియోపతిలో ఇమ్యూనిటీ బూస్టర్ డోసెస్ మెడిసిన్స్ ఉంటాయి. వీటిల్లో రోబోటిక్ పిల్స్ అండ్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవి క్రమం తప్పకుండా ఒక ఐదారు నెలల పాటు హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడినట్లయితే ఇక నిమ్మ అనేది భవిష్యత్తులో రాదు. ఒకవేళ వచ్చినా ఒకరోజు రెండు రోజులు ఉండి దానంతట అదే తగ్గిపోతుంది తప్పించి మందులు అక్కర్లేదు. అంత గట్టి immune booster medicines with robotic pills అనేవి నెమ్ముకు తగ్గిస్తాయి. సో పది సంవత్సరాల పిల్లల్లో ఎవరికి నెమ్ము లక్షణాలు ఉన్నా కూడా హ్యాపీగా హోమియోపతి మందులు వాడుకోండి. పిల్లలు కూడా ఈ మందులు వాడేందుకు ఇష్టపడతారు, ఎందుకంటే ఈ మాత్రలు తీపిగా ఉంటాయి, చేదుగా ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాంప్లికేషన్ ఉండవు. కాబట్టి పిల్లలు కూడా వీటిని వేసుకునేందుకు ఇష్టపడతారు, ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే పిల్లవాడికి కానీ పిల్లలకు ఏమైనా రిపోర్ట్లు చేయించున్నట్లయితే దానికి వాట్సాప్ నెంబర్కి పంపండి. అవి చూసుకొని మందులు మీకు ఇంటికి కూడా పంపించేందుకు అవకాశం ఉంటుంది, కొరియర్ ద్వారా కన్నా అలా కూడా సౌకర్యం ఉంటుంది. లేదనుకోండి హైదరాబాద్ వచ్చినప్పుడు మన కేంద్రంలో కూడా సంప్రదించవచ్చు. సో ఆ విధంగా ఈ యాంటీబయాటిక్స్ వాడకాన్ని మనం ఎక్కువగా పిల్లలకు అలవాటు చేయకుండా తగ్గిస్తూ ఆ ఇమ్యూనిటీని డెవలప్ చేస్తూ పూర్తి స్థాయిలో కోలుకునేందుకు మనం హెల్ప్ చేస్తాం. ఇదండి పిల్లలకు నిమోనియా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడనివి ఏంటంటే దుమ్ములో ఆడడం తగ్గించుకోవాలి, చల్లటి ఆహార పదార్థాలు తగ్గించుకోవాలి, మంచి నిద్ర ఉండేలా చూసుకోవాలి. రాత్రి భోజనంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవద్దండి. పాలు, పెరుగు, మజ్జిగ ఏవి కూడా రాత్రి భోజనంలో తీసుకోవద్దు. నిమ్మ జాతికి సంబంధించి విటమిన్ సి ఫుడ్ ఐటమ్స్ కూడా రాత్రి ఫుడ్లో తీసుకోవద్దండి. ఇవి తీసుకుంటే పిల్లల్లో నిమ్ము తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఇంకో లాస్ట్లీ చెప్పాలంటే ఆహారం తీసుకుంటప్పుడు పిల్లలు మెత్తగా నమిలి మింగడం అనేది అలవాటు చేయండి. అలా చేయకపోతే కూడా లోపలికి ఈ ఫుడ్ పార్టికల్స్ వెళ్ళి కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది. కాబట్టి మెత్తగా నమిలి మింగడము, అలాగే భోజనం చేస్తున్నప్పుడు, ఫుడ్ తింటున్నప్పుడు మాట్లాడకపోవడం కూడా మంచిది. ఇవండి పిల్లలకు మీరు చెప్పాల్సిన జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే నిమోనియా నుంచి వంద శాతం ఓవర్కమ్ అవుతాము. ఓకేనా? సో వ్యూవర్స్, మళ్ళీ మనం ఇంకొక మంచి టాపిక్తో రేపు కలుసుకుందాం. Thank you.